పొన్నూరు రోడ్డు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో యాభై మందికి డెబ్బై ఆరు లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల వలన రాష్ట్రంలోని పేద ప్రజలు అనారోగ్య పాలు కాకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ సంక్షేమ అభివృద్ధి రెండు కళ్లుగా సుపరిపాలన జరుగుతుందని తెలియజేశారు.
పేదల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ఆర్థిక అవస్థలతో ఎవరు కూడా వైద్యం అందక ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఒక సంవత్సర కాలంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో దాదాపు నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్పొరేట్ వైద్యాన్ని అందించేటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఆరోగ్యానికి ఎక్కడా కూడా అవకాశం లేకుండా వైద్య సదుపాయాలన్నీ కూడా కుంగదీసినటువంటి పరిస్థితులు ఉంటే, ఈరోజు ఒక పక్కన ప్రభుత్వ వైద్యశాలను మరి మరింత పటిష్టపరచడమే కాకుండా ఎక్కడైనా వైద్యం అందక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే వారు ఆర్థికంగా చితకలబడిపోడు అనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద మనసుతో గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా దాదాపు ఒక్క నియోజకవర్గంలోనే నాలుగు కోట్ల రూపాయల సీఎం గారి, ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ద్వారా పేదలను ఆదుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో పేదవారి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు. ఒక పక్కన సంక్షేమంతో పాటు ఆ అభివృద్ధి కూడా ఈరోజు మేము అందరం కూడా చూస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మన ప్రాంతంలో అమరావతి లాంటి రాజధాని సృష్టించి అనేక ఉపాధి అవకాశాలతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక మంచి పరిపాలన అందించేటువంటి దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా క్షేత్రస్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అండగా ఆసరాగా ఉండేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.